హైదరాబాద్లో బస్సుల కొరతపై విశ్లేషణ చేద్దాం. ముంబై, ఢిల్లీ, బెంగళూరు తదితర మెట్రో నగరాల్లో సబర్బన్ రైళ్లు, మెట్రో రైళ్లతో పాటు సిటీ బస్సులు కూడా గణనీయంగా పెంచుతున్నారు. దీంతో లక్షలాది మంది ప్రయాణికులు ఎక్కడికి నుంచి ఎక్కడికైనా తేలిగ్గా ప్రయాణించే సదుపాయం ముంబై, ఢిల్లీలో జరుగుతుంది. దేశ రాజధాని ఢిల్లీలో ప్రస్తుతం ఎనిమిది వేల నూట ఇరవై ఒకటి బస్సులు ఉన్నాయి. అంటే ప్రస్తుతం ఢిల్లీలోని ఎనిమిది వేల నూట ఇరవై ఒకటి బస్సులు ఉన్నాయి. వచ్చే రెండేళ్లలో మరో రెండు వేల బస్సులు కొనుగోలు చేయడానికి ప్రణాళికలు ఉన్నాయి ఢిల్లీలో. అలాగే ముంబైలోని ప్రస్తుతం మూడు వేల రెండు వందల అరవై ఎనిమిది బస్సులు అందుబాటులో ఉన్నాయి ప్రస్తుతం ముంబైలో. రెండు వేల ఇరవై ఏడు నాటికి ఈ సంఖ్యను ఎనిమిది వేలకు పెంచేందుకు కార్యాచరణ కూడా చేపడుతున్నారు. బెంగళూరులో ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు బస్సులు ఉన్నాయి ప్రస్తుతం బెంగళూరులో. మరో వెయ్యి బస్సులను కొత్తగా కొనుగోలు చేసే ప్రతిపాదన కూడా ఉంది. ఇప్పుడు చూడండి, ఢిల్లీలో ఎనిమిది వేల బస్సులు ఉన్నాయి, ముంబైలో కూడా ఎనిమిది వేల బస్సులు అవుతున్నాయి. బెంగళూరులో ప్రస్తుతం ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు బస్సులు ఉంటే ఇంకో వెయ్యి బస్సులు అంటే బెంగళూరులో కూడా ఎనిమిది వేల బస్సులు ఉన్నట్లు లెక్క. అంటే ఒక్కో సిటీలో ఎనిమిది వేల బస్సులు ఉన్నాయి. కానీ హైదరాబాద్లో చూస్తే రెండు వేల ఎనిమిది వందల బస్సులే ఉన్నాయి, అంటే మూడు వేలు కూడా లేవన్నమాట. ఈ ఏడాదిలో మరి ఇంకో ఐదు వందల బస్సులు అద్దెకు తీసుకోవాలనుకుంటున్నప్పుడు ఎంత చేసినా సరే మూడు వేల బస్సుల దాకా ఉన్నాయి ఎంత చెప్పినా సరే హైదరాబాద్లో. దీని గురించి చూద్దాం. రెండేళ్ళు ప్రయాణికులు ఎంత శాతం పెరిగారంటే కింద రెండేళ్ల క్రితం పదహారు లక్షల మంది ప్రయాణికులు చేయగా ఇప్పుడు ఇరవై రెండు ఇరవై రెండు లక్షలకి చేరారన్నమాట. కేవలం రెండేళ్ల కాలంలో ఇంచుమించుగా ఆరు లక్షల మంది ప్రయాణికులు పెరిగారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఉచిత ప్రయాణ సదుపాయాన్ని ప్రవేశపెట్టిన తర్వాత మెట్రోలో ప్రయాణం చేసే మహిళలు సొంత వాహనాలు వినియోగించేవారు సైతం సిటీ వైపు సిటీ బస్సుల వైపు మళ్ళారు. మరోవైపు తెలంగాణ వివిధ ప్రాంతాల నుంచి నగరానికి వచ్చే మహిళల ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఇదే సమయంలో బస్సుల సంఖ్య మాత్రం పెరగడం లేదు. నగరంలో ఇరవై ఎనిమిది డిపోల పరిధిలో రెండు వందల ఎనభై ఎనిమిది బస్సులు మాత్రమే ఉన్నాయి. దీంతో ఉదయం సాయంత్రం వేళల్లో ప్రయాణికుల రద్దీ కిక్కిరిసిపోతుంది. శివారు ప్రాంతాలు, కాలనీలకు బస్సు కొరత తీవ్రంగా ఉంది. వందలాది ప్రాంతాల్లో ఉదయం సాయంత్రం ఒకటి రెండు ట్రిప్పులు చొప్పున మాత్రమే తిరుగుతూ ఉన్నాయి బస్సులు. దీంతో మిగతా సమయాల్లో ప్రయాణికులు సెవెన్ సీట్ ఆటోలను, ఇతర ప్రైవేటు వాహనాలను ఆశ్రయించాల్సి వస్తుంది. కొత్తగా కొన్ని బస్సులు ప్రవేశపెట్టినప్పటికీ కాలం చెల్లిన వాటి స్థానంలో అందుబాటులోకి వచ్చినవే అవి. కానీ పెరుగుతున్న ప్రయాణికులు విస్తరిస్తున్న హైదరాబాద్ నగర అవసరాల మేరకు ప్రవేశపెట్టిన కాదని అధికారులు కూడా ఇదే చెప్తున్నారు. హైదరాబాద్ నగరం పరిధి ప్రస్తుతం త్రిబుల్ ఆర్ వరకు పెరిగింది. ఫ్యూచర్ సిటీ ఇప్పటి నుంచి అరచేతిలో వైకుంఠాన్ని చూపిస్తుంది. రానున్న రోజులు హైదరాబాద్ అతిపెద్ద గ్లోబల్ సిటీగా అవతరించనుంది. అందుకని ఎనిమిది వేల బస్సులు కావాలి హైదరాబాద్కి. డొక్కు బస్సుల స్థానంలో ప్రైవేట్ బస్సులు, కొత్త బస్సులు రావాలన్నమాట. కానీ విస్తరిస్తున్న తగినంతగా ప్రజా రవాణా సదుపాయం పెరగట్లేదు. మెట్రో మెట్రో రెండో దశకు డిపిఆర్ సిద్ధమైనప్పటికీ కేంద్రం నుంచి అనుమతులు లభించడం లేదు. ఆ ప్రాజెక్టు ఊగిసలాడుతుంది. రోజు రోజుకు పెరుగుతున్న ప్రయాణికుల అవసరాలు, అవుట్డోర్ దాటిన దాటుకుని త్రిబుల్ ఆర్ విస్తరిస్తున్న కాలనీలు, జనవాసాల దృష్ట్యా రవాణా రంగానికి చెందిన నిపుణుల అంచనా ప్రకారం హైదరాబాద్ మహానగరం ఇప్పుడిప్పుడే ఆరు వేల బస్సులు, అంటే ఆరు వేల బస్సులు తక్కువ ఉంటే హైదరాబాద్ పనికిరాదనమాట. కానీ వచ్చే పదేళ్లలో ఇలాంటి పరిస్థితి లేదు. కా వచ్చేలో వచ్చే పదేళ్లలో కొత్త బస్సులు రోడ్డు ఎక్కడం లేదనమాట. గత పది సంవత్సరాల నుంచి ఉన్నాయి మూడు వేల బస్సులే. కాలం చెల్లిన వాటి స్థానంలో ఎలక్ట్రిక్ ఆర్డినరీ, మెట్రో లాంటివి తీసుకుని వస్తున్నారు. అద్దె బస్సులు ప్రవేశపెడుతున్నారు తప్ప సిటీ బస్సులు అందుబాటులో పెరగట్లేదు. మరోవైపు ప్రభుత్వం ఎంత ప్రతిష్టాత్మక మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టిన తర్వాత అన్ని బస్సులు ఇంచుమించు హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీతో నడుస్తున్నాయి. కానీ అరవై పర్సెంట్ బస్సులే రవాణా సదుపాయాన్ని అందజేస్తున్నాయి. రెండేళ్ళు సుమారు నలభై శాతం బస్సులు తగ్గాయని, బస్సుల కొరత తీవ్రంగా ఉందని చెప్తున్నారు. హైదరాబాద్కి ఎనిమిది వేల బస్సులు కావాలి, కానీ ఉన్నాయి రెండు వేల ఎనిమిది వందల బస్సులే. ఇప్పుడు ఇప్పుడే లెక్కలు చూస్తే దాదాపుగా ఆరు వేల బస్సులు కావాలి. ఎందుకంటే ఇప్పుడు కొత్త ఎనిమిది ఎనిమిది వందల రూట్లు ఉన్నాయి హైదరాబాద్లోనే. ఆ రూట్లన్నింటిలో నడపాలి బస్సులు. ఇంకా హైదరా త్రిబుల్ ఆర్ వరకు పెరిగింది కాబట్టి నగర పరిధి, ఫ్యూచర్ సిటీ కూడా చూస్తే వెయ్యి వెయ్యి పన్నెండు వందల రూట్లు కొత్త రూట్లు పెరుగుతున్నాయి. దానికి తగ్గట్టు ఒక్కొక్క రూట్కి నాలుగేసి బస్సులు వేసుకున్నా సరే వెయ్యి రూట్లు, వెయ్యి రూట్లు అంటే వెయ్యి నాలుగులు నాలుగు వేల బస్సులు. అది అది అప్ అండ్ డౌన్ ట్రిప్లు అన్నీ లెక్కేసుకుంటే పదివేల బస్సులు కావాలి హైదరాబాద్కి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.